హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మళ్ళీ Piduguralla cooking channel మంచి ఐటెంతో మళ్ళీ మేము ముందుకు వచ్చినారని అర్థమైపోయినట్టుంది. వీడియోలో చూస్తున్నారా? నూగులండి. చూడండి, నూగులతో ఉండలు చేయబోతున్న నూగుండలండి. చాలా బాగుంటుంది. ఇది మంచి హెల్త్ గాను కూడా ఫుడ్ అండి. లేడీస్కి అయితే చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ ఉన్న, మెయిన్గా కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు ఈ నూగుండలను తింటే కొలెస్ట్రాల్ అనేది చాలా కంట్రోల్లోకి వచ్చింది. చాలా మంచిది, మంచి హెల్త్ కలమైన ఫుడ్ అండి. మూడే మూడు ఐటమ్స్తో మంచి బలమైన వస్తువులు నేను ఏది చేసినా ట్రై చేసిన. ఇదిగోండి నూగులు, బెల్లం. నూగులు ఒక ఇది పెద్ద కప్పుతో ఒక కప్పు నూగులండి, ఒక కప్పు బెల్లం అండి, చిన్న కప్పుతో ఒక కప్పు బెల్లం, శనగిత్తులండి, శనగిత్తులు ఒక కప్పు అండి. ఈ మూడు ఐటమ్స్తో నేను వంటలు చేయబోతున్నా. సూపర్ బాగుంటుందండి. చాలా వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఎలా ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు మనం ఒక చిన్న కప్పుతో ఒక కప్పు తీసుకున్నాం కదా, ఈ పల్లీలు అనేది వేయించుకోవాలి. చూడండి, మనకు చక్కగా పల్లీలు వేగిపోయినాయండి. ఈ పల్లీలు తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే బాండ్లీ నూగులు వేయించుకుందామండి. అదే బాండిలో నూగులన్నీ వేసి వేయించుకుందామండి. లైట్గా వేయించుకోవాలండి. నూగులు అనేది కొంచెమే లైట్గా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. లైట్గా వేయించుకోవాలి. చూడండి, చక్కగా మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. ఇందాక వైట్గా ఉన్నాయి కదా, ఇప్పుడు గోల్డెన్ కలర్లో వచ్చేసినాయండి. వేగిపోయినాయి. చక్కగా వేగిపోయినాక ఇది చల్లార్చుకోవాలండి. కట్టేసి మనకి వేడి చల్లార్చుకున్నాక మిక్సీ పట్టుకునే విధానం కూడా చూపిస్తాను. చూడండి, చక్కగా ఈ నూగులు ఇవన్నీ మిక్సీ పట్టుకున్నామండి. ఇదంతా మిక్సీ పెట్టుకొని పొడి చేసుకున్నాం. చక్కగా ఇదిగో మనం మిక్సీ పెట్టుకున్నాము. పొడి మరీ మెత్తగా పట్టుకోకూడదండి, కొంచెం ఉంచుకోవాలి, కొంచెం బరగ్గా ఉంచుకోవాలి. మరీ మెత్తగా ఉన్నా నోటికి మెత్తగా అతుక్కుపోయి ఉంటుంది, అందుకని కొంచెం బరక పట్టుకున్నానండి. ఇదిగోండి, కొంచెం ఇట్లా ఇట్లా కొంచెం పట్టుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలు కూడా వేసుకున్నామండి. మిక్సీకి పల్లి కూడా వేసేసుకున్నాం, ఇదిగోండి, ఇట్లా కొంచెం బరక బరక పెట్టుకొని ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకో, మనం దా కప్పు బెల్లం తీసుకున్నాం, ఆ కప్పు బెల్లం వేసుకోవాలి. చూడండి, చక్కగా మనకి ఇదిగోండి ముద్ద అయిపోయింది. ఇట్లా ముద్ద అవ్వాలండి, ముద్ద అయ్యేటట్టు చూసుకోవాలి. బెల్లం అంతా వేసుకోవాలి, మిగతాది కూడా చక్కగా మనకి ముద్ద అయిపోయిందండి. ఇలా ముద్ద అవ్వాలి. ఇప్పుడు దీన్ని మనం ఇంకా ఇదిగో అయిపోవాలండి. ఇలా చూడండి, ఇలా అంటే ఇలా అయిపోవాలి ముద్ద. ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు మనం ముద్దలు కలుపుకున్నామండి. ఇలా కలిపేసుకొని మొత్తం కలిపేసుకొని ముద్దలు కలుపుదాం. చూడండి, ఇందాక మనం పొడి చేసుకున్నాం కదా, ఇదిగోండి పొడి. చూడండి, అసలు ఇంకేం నెయ్యి కానీ ఏం కలపలేదండి. ఓన్లీ బెల్లము, నూగులు, శనగిత్తనాలు. సూపర్ కాంబినేషన్. ఎంత బలమో తెలుసండి ఇవి. చాలా హెల్త్కరమైన ఫుడ్ అండి. నిజం చెప్తున్నా, చాలా హెల్త్కరమైన. రోజు కోతి పిల్లలకి బాక్స్లో వేసి పంపిస్తే మనం కూడా పెద్దోళ్ళు నడువులు నొప్పులు ఉన్నా, కొంచెం కొలెస్ట్రాల్ ఉన్నా, ఏదన్నా ఉన్నా చాలా హెల్త్కరమైన ఫుడ్ అండి ఇది. నిజంగా చెప్తున్నా, ఈ ఉండలు ఈ పొడి మాత్రం చాలా హెల్త్. ఇంక ఇలా ఉండలు చుట్టేసుకోవడం అండి. చూడండి, చక్కగా ఇలా ఉండలు చుట్టేసుకో. చూడండి, మన ఎక్కడ నెయ్యి కూడా వాడలేదండి. నెయ్యి వాడకుండే మనకు ఉండలు వచ్చేస్తున్నాయి. మన ఎక్కడ నెయ్యి కూడా వల్ల ఇట్లా మొత్తం చుట్టేసుకుందాం ఇలా మొత్తం. చూడండి, చక్కగా మనకి ఉండలు రెడీ అయిపోయినాయండి. ఎంత బాగున్నాయి చూడండి, కలర్గా వైట్గా అక్కడక్కడ మనకు నూగులు కూడా అగపడుతూ ఎంత బాగున్నాయి. ఇంతే అండి కాంబినేషన్. జీడిపప్పు కానీ ఏమవుద్దండి, సింపుల్గా ఈజీగా హెల్త్ ఫుడ్ అండి ఇది. చాలా బాగుంది. ఇలా చూడండి, నాకు ఒక 20 ఉండలు అయినాయండి. ఆ కప్పుతో చేసా కదా, 20 ఉండలు అయినాయండి. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా భలే ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయండి. నిజం చెప్తున్నా, ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ లైక్ ఇవ్వట్లా, షేర్ చేయట్లా, పక్కన ఉన్న బెల్ కొట్టనక్కట్లా ఫ్రెండ్స్. ప్రతిసారి చెప్తున్నాను, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లైక్ కొట్టొచ్చు కదా, లైక్ చేత్తో అట్లా డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మంచి మంచి ఐటెంతో మీ ముందుకు వస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయి ఉండలు. హెల్త్కి చాలా మంచిదండి, మళ్ళీ చెప్తున్నానండి, హెల్త్కి మాత్రం చాలా మంచిది. రోజు పిల్లలు ఒకటి, పెద్దోళ్ళు ఒకటి, అందరు తినొచ్చండి ఇది. దీనికి సంబంధించింది అందరు తినొచ్చు, మంచి హెల్త్ కలర్ ఫుడ్. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.